హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉండ్రు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము మా ఇంట్లో చేస్తున్నాం చికెన్ బిర్యానీ. ఈరోజు మా బాబుది బర్త్డే, అందుకే చికెన్ బిర్యానీ స్పెషల్ మా ఇంట్లో ఈరోజు. దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా? దీనిలో ఒక స్పూను పసుపు, ఒక గంటె నిండా ఉప్పు, దీనిలో 2 స్పూన్ల గరం మసాలా ధనియాలు కలిపి కొట్టిన కారం 2 స్పూన్లు, 2 గంటల కారం 2 గంటలు, ఈ గంటతోటి 2 గంటలు. దీనిలోనే 4 లవంగాలు, ఇగో 10 గల్ల మిరియాలు, కొద్దిగా సాజీరా, 5-6 ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా పువ్వు. ఈ పువ్వు పేరు ఎన్నిసార్లు గుర్తుపెట్టుకున్నా రావట్లేదు. దీన్ని ఏమంటారు ఈ పువ్వును నాకు చెప్పండి. ఆ పువ్వు. 4 బిర్యానీ ఆకులు. దీనిలో కావాల్సిన సగం ఆనియన్స్ దీనిలో వేసుకుంటాను, సగం ఇవి అన్నం మీద చల్లుకుంటాను. ఇందులోనే కొంచెం పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర. ఇందులోనే 3 నిమ్మకాయలు రసం పిండుకున్నాను. ఈ రసం ఇందులోనే పిండేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో పెరుగు 2 గంటలు వేస్తాను, ఓకేనా? ఇప్పుడు దీన్ని మంచిగా కలపాలి. ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి మంచిగా మనం ఎంత బాగా కలిపితే ఇది అంత బాగుంటుంది. దీనిలో 3 స్పూన్ల అల్లం వెల్లిగడ్డ, 3 స్పూన్ల అల్లం వెల్లిగడ్డ వేసి మంచిగా దీన్ని కలపాలి. మంచిగా కలిపిన కదా, మంచిగా కలిపినాక ఇప్పుడు దీనిలో మనము ఉల్లిగడ్డలు గోలిచ్చిన నూనె ఉంది కదా, ఇదే నూనె దీనిలో మనకు తగినంత వేసేసుకోవాలి. మనకు తగినంత నూనె వేసేసుకోవాలి. కేజీన్నర చికెన్ కాబట్టి 5 గంటలు నూనె పోసిన.
ఎంత మంచిగా రుచి రుచి మంచిగా కలుసుకుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక పావు గంట ఇట్లనే పెట్టి అప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుంటాను. ఫస్ట్ ఇక నెక్స్ట్ ఇప్పుడు చేసేది అన్నం కోసం చేసేది చూపిస్తాను. ఇప్పుడు మనం మసాలాలు చికెన్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు దీనిలో మనము బిర్యానీ ఆకులు, చికెన్ దమ్ బిర్యానీ అంటే ఇట్లనే చేయాలి. ఇగో ఇందులోనే దాల్చిన చెక్క, ఇందులోని పువ్వు, ఇలాచీలు, మిరియాలు, లవంగాలు, పువ్వు, సాజీరా, ఇవి మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇందులో వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అంతా నూనె వేసుకోవాలి. కొంచెం నూనె, కొద్దిగా ఉప్పు. ఇందులో 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్లు ఉప్పు వేసేసినాను. ఎందుకంటే నీళ్ళు వంపేసుకుంటాం కాబట్టి అన్నంకు మనకు కొంచెం ఉప్పు పడుతుంది, నీళ్ళు వంపేసుకుంటాం. 2 గంటలు అవుతుంది బియ్యం నానబెట్టి. ఇది ఎసరు వచ్చేటప్పుడు బియ్యం వేస్తాను, అప్పుడు అన్నం బాగా అవుతుంది. ఇప్పుడు మనం ఇది అర్ధ గంట సేపు కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, మంచిగా మసాలా పట్టింది. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుంటాం. ఇప్పుడు కొద్దిసేపు పొయ్యి మీద పెట్టుకుంటే మంచి నిమ్ములో ఉంటుంది. ఒకసారి ఇలా ఎగిలియాలి. ఇక చూడండి మంచి నూనె ఎలా పెడుతుంది. జర ఇట్లా అప్పుడప్పుడు కొద్దిగా ఎగిలిస్తే మంచిగా ఉంటుంది. ఇది నీళ్ళు ఇగో మంచిగా మసులుతున్నాయి. ఇప్పుడు ఈ మూత తీసి ఇలా పెట్టేసుకొని మనం ఈ బియ్యం అన్నీ ఇగో 2 గంటలు నానబెట్టిన బాస్మతి రైస్ మంచిగా నానినాయి. మా పాత బియ్యం ఇవి.
ఎన్ని బియ్యం తీసుకుంటున్నావు?
2 కేజీల బియ్యం, కేజీన్నర చికెన్కి 2 కిలోల బియ్యం. ఈ అన్నం మంచిగా ఉడకాలి అని ఎక్కువ ఉడకొద్దు, 70% ఉడికితే చాలు అన్నం.
కలిపేసేసి, ఎక్కువ కలపొద్దు, ఒక్కసారి ఇట్లా అంతే. మూత పెట్టేసుకుందాం. అన్నం చెల్ల పళ్ళు ఉడుకుతుంది. ఎక్కువ కలపొద్దు, ఒక్కసారి ఇట్లా అనుకోవాలి అంతే. ఇంకొక నిమిషం ఉడికితే చాలన్నం. 7 to 70% ఉడికితే చాలన్నం. ఇంకో కూర 50% ఉడికింది. ఎంత మంచిగా నూనె పెరిగింది. 50% ఇది ఉడికింది కదా. ఇప్పుడు అటు తీసుకొని పోయి బియ్యం వేద్దాం. అన్నం చాలు కదా నాన్న, మళ్ళీ మెత్తగా. ఇగో ఇగో
అన్నం ఇంకా ఎరిగింది,
అన్నం ఇరగాలి కదా.
దించేసుకోండి.
మనకి 50% ఉడికిన చికెన్లో ఇగో ఈ అన్నం వేసేసాను.
నీళ్ళన్నీ వంపుకుంది ఫ్రెండ్స్.
నీళ్ళు వంపేసుకున్న, గంజి వంపేసుకున్న, ఇక అన్నం ఇలా వేసేసాను. దానిలో ఉన్నది కదా, ఇట్లా అన్నం మంచిగా వేయాలి. ఇట్లా ఇట్లా వేస్తే వేరు వేరు ఓలు వస్తుంది, మంచిగా పుల్లలు పుల్లలు ఓలు వస్తుంది అన్నం.
ఒక లేయర్ ఇది వేసుకొని మళ్ళీ ఆనియన్స్ వేసుకుందాం.
వేసిన తర్వాత ఇప్పుడు మనం కొన్ని ఆనియన్స్ మనం గోలించుకొని పెట్టుకున్నాం కదా, ఇవి ఇట్లా చాలు. ఇంకా
మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వేసుకోండి.
ఒక్క లేయర్సే సరిపోతుంది బిర్యానీకి. ఇట్లా అనేసి దీని మీదనే మనం వేసుకొని ఇగో ఆనియన్స్ మంచిగా వేసుకున్నాం కదా మనం. వేసుకున్న తర్వాత దీని మీద మనము పుదీనా, కొత్తిమీర
వీడియో తీసేది నేనే.
ఇప్పుడు ఇగో ఇది ఫుడ్ కలర్. మనం దీనిలో ఒక లేయర్ ఇట్లా వేసేసుకుందాం.
ఉంటే వేసుకోండి ఫుడ్ కలర్, లేకుంటే లేదు.
లేకుంటే లేదు, కానీ వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది. అన్నం ఉడికిన గంజి వాటర్ ఉన్నాయి కదా, ఇగో ఒక సగం గిలాసుడు వరకే ఈ వాటర్ పోసుకోవాలి ఇట్లా. మనము మూత పెట్టేసుకుందాం ఇట్లా. మూత పెట్టేసుకొని దీని మీద బరువు పెట్టుకుంటాను. నేను పిండి పెట్టట్లేదు, బరువు పెడతా, చాలా బరువు పెడతా. మూత ఫిక్స్డ్ ఉంది కాబట్టి బరువు పెడతా. పెంక పెట్టుకుందాం. పెంక పెట్టుకొని ఇప్పుడు ఈ బిర్యానీ ఈ బగోనా దీని మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఈ గంజి పంపిన నీళ్ళు ఉన్నాయి కదా, బరువు ఇది పెట్టిన ఒక 10 నిమిషాలు నార్మల్ మంట మీద పెట్టిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నార్మల్ మంట సరిపోతుంది మనకి, 10 నిమిషాలు చాలు ఫ్రెండ్స్. 10 నిమిషాలు అవుతుంది. ఇప్పుడు గ్యాస్ పొయ్యి బంద్ చేసిన. ఇది ఎలా అయిందో ఇప్పుడు మీకు చూపిస్తాను.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
ఓ ఓ
వా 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 వా. తేజ డిస్కో
సూపర్ అయింది. ఇంట్లో అన్నము నిండుగా ఉంది కదా ఇక. ఓ
వావ్. సో ప్లేట్లో సర్వింగ్ చేసుకున్నాక మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్.
ఇటు ఇట్లా ఇట్లా అబ్బే అలవాటు.
సూపర్ అయింది.
ఇట్లా చేయాలి రాదు కదా. యూజ్ చేయొచ్చులే. దగ్గర నుంచి ఇట్లా ఇట్లా ఈ రైస్ ఇట్లా పడాలి మొత్తం.
వేడి వేడి చికెన్ బిర్యానీ. ఓకేనా?